హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. ఈవేళ చక్కగా ఎండి రొయ్యలు కోడిగుడ్డు రవ్వ పులుసు పెడదామని చెప్పి రండి. రవ్వ పులుసు అంటే ఊతపదం, మా అమ్మగారు రవ్వ పులుసు అనేది మాట. రవ్వ పులుసు అంటే దాని అర్థం ఏంటి తెలుసమ్మా? దగ్గరగా అని అర్థం. అది నీళ్ళు నీళ్ళలాగా దిప్పుకోకుండా దగ్గరగా అని అర్థం రవ్వ పులుసు అని ఊతపదంగా వాడతాను ఆ డైలాగు. ఓకే బంగారం. ఇదిగో మూడు కోడిగుడ్లు, ఒక యాభై గ్రాములు ఎండు రొయ్యలు ఇంట్లో చక్కగా. ఇదిగో ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, చింతపండు గుజ్జు. ఓకేనా బంగారం? అది చక్కగా పొద్దున్న క్యారేజ్ వెళ్ళిపోద్ది కదా, రెండోది మరి మీకు వీడియో చేసి చూపించాలి కదమ్మా, అందుకని చూపిస్తాను చక్కగా చూడండి అమ్మా. అమ్మా కొద్దిగా పసుపు వేసుకున్నాను. ఏ ఎండ్రాయిలు కోడిగుడ్లో చక్కగా కోడిగుడ్డు ఎండ్రాయిలు వేపుకుంటే బాగుంటుందిరా. ఈ నోట్లు పెట్టుకోండి అమ్మా. అలాగే వేసుకుందాం. ఇక బాగున్నాయి రొయ్యలు, ఎండ్రాయిలు బాగానే ఉన్నాయి. ఒక్కొక్కసారి చిన్న చిన్న రొయ్యలు వచ్చేస్తాయి కానీ బాగున్నాయి. మళ్ళీ తెప్పించానమ్మ మొన్న పావు కేజీ. గమ్మున చేపట్టు ఉండాలి. మాకు సాయంత్రం మాటలు నీసు గమ్మున కూర అలవాటు అని చెప్పాను కదమ్మా మీకు. పగలు ఏం వేసుకున్నా పర్లేదు, సాయంత్రం కంపల్సరీ మరి నీసు ఉండాలి కాబట్టి. పండుగ తెమ్మన్నాను మొన్న నేను కూడాను. ఆ వైజాగ్ ముసలిది ఉంది కదా, ఓ ముసలమ్మ, ఆ ముసలమ్మ వీడియోలు పెట్టిందని చెప్పి బుక్ చేయమన్నాను పిల్లని. స్పూన్ తెత్తలేదు వాళ్ళు. స్క్రీన్ షాట్లు తీయండి మరి ఏంటండి అంటుంది కదా ఆవిడ, ఆ శ్రీకాకుళం ఆవిడ. సర్లే నాకు బెమ ఎండ్రీలు అంటే చాలా ఇష్టం. పండుగ అప్పను తర్వాత ఏదో చెప్పింది, రాజులు మహారాజులు అని చెప్తుందని నాకు నోరు ఊరిపోయింది. బుక్ చేయమన్నాను కానీ కుదరలేదు. ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఎత్తలేదు వాళ్ళు. ఇలా లైట్గా వేయించుకుంటే అమ్మ చక్కగా. ఇప్పుడు వేపట్లేదు కోడిగుడ్లు రా, విటమిన్స్లు పోతాయి అంటున్నారు మరి ఏమిటో. విటమిన్స్లు పోతామేంటి, వేపుకోవాలి కొన్ని వాటికి వేపుకోవాలి, కొన్ని వాటికి వేపుకోకుండా పర్లేదు. బిర్యానీలో గట్ట అవుతే ఉడకబెట్టుకుని కలుపుకుంటాం. ఇలాంటి కూరలకి వేపుకోవాలి. వంకాయ కోడిగుడ్డు వండినా టమాటా కోడిగుడ్డు వండినా వేపుకుంటే దాని రుచి వేరు. అప్పట్లో నాటుగుడ్లు కాబట్టి చక్కగా ఇది ఈ వేపు సరిపోతుంది. పసుపు వేసుకున్నారనుకో అంతే. ఇప్పుడు మనం ఉల్లిపాయ వేసేసుకుందాం. ఈ మూకుళ్ళు వచ్చాక తిప్పడానికి బాగుంది అవకాశం. అదే దాకైతే కుదిపి వాళ్ళు ఇటు కుదిపి అటు అటు కుదిపి. ఇప్పుడు దీంట్లో మనం కొద్దిగా సాల్ట్ వేసుకున్నాం అనుకో, ఉల్లిపాయ చక్కగా మగ్గిపోద్ది. మీరు జనాన్ని బట్టి వేసుకోండి అమ్మ ఉల్లిపాయ. ఇంకా కాస్త ఉల్లిపాయ వేసుకున్నా పర్లేదు, ఉల్లిపాయ పులుసు కాబట్టి. ఉల్లిపాయ రవ్వ పులుసు అంటే రవ్వ వేసాను అనుకోకండి అమ్మ, మా అమ్మగారు రవ్వ పులుసు అనేవారు మాట. ఓకే, సిమ్లో పెట్టుకుంటున్నాను, మగ్గాక చూపిస్తాను. అది ఉప్పులో ఇంత శ్రేష్టం ఉంది చూసామా, ఎంత చక్కగా మగ్గిపోయిందో. ఉప్పు వేసుకుంటే చక్కగా ఉల్లిపాయ మగ్గిపోద్ది అన్నమాట. ఇప్పుడు అందరికీ తెలివితేటలు వచ్చినాయి, చక్కగా కోస్తున్నారు ఉల్లిపాయ. ఉల్లిపాయ బొడ్డును చేసేవారు అప్పట్లో తెలియక. మనం ఎంత నూనె వేసుకున్నా బొడ్డు అలా నిలబడిపోయి ఉండేది. అది ఇప్పుడు మూడు పొరలు అనుకోతున్నారు, ఎందుకంటే ఐదు కేజీలు వంద కాబట్టి. అది చక్కగా తీసేసి ఏమైనా ఇప్పుడు కారం వేసుకుందాం. ఉప్పు, కారం, పసుపు, ధనియాల పౌడర్ అమ్మ, అంతే. కొద్దిగా ధనియాల పౌడర్.
స్పూన్ ధనియాల పౌడరు.
ధనియాల పౌడర్ అంటే కొందరు దినుసులు ఆడిచ్చేసుకుంటాం, మనని అందరూ వేసుకోక్కర్లా, కొందరు అన్నీ వేసుకుని ఆడిచ్చేసుకుంటారు కదమ్మా. ఒక్కొక్క సైడు ఒక్కొక్క లాగిని. వైజాగ్ సైడ్ కట్టనుకో పసుపు కూడా సరి సమానంగా వేసేస్తారు, లంగు మొక్కలు ఎలక్కాయలు అన్నీ కలిపి ఆడేసుకుంటారు. మన ఈ పశ్చిమ గోదావరి జిల్లా అలా కాదు. కేజీ ఎండుమిరపకాయలు అనుకో, ఒక యాభై గ్రాములు జీలకర్ర, ఒక యాభై గ్రాములు ధనియాలు, ఒక యాభై గ్రాములు ఉప్పు వేపేసుకుని చక్కగా ఆడించుకుంటారు. అలాగా కేజీ కింద లెక్క కాడికి. ఓకేనమ్మా, అదిగో మగ్గుతుంది.
నాకు గ్రేవీ ఉంటుంది కదా, అందుకని వాటర్ పోసేసుకుందాం. దగ్గరగా రావాలి, అప్పుడు దీని టేస్ట్ సూపర్ ఉంటుంది అన్నమాట. ఉల్లిపాయ ఎండ్రాయిల కోడిగుడ్డు పులుసు అంటే అంత అన్నం తినవచ్చు, మాంసం కూర కూడా సరిపోదు. ఇదిగో అర లీటర్ పోసేసాను నీళ్లు. ఓకేనమ్మా. ఇదిగో బాగా పుల్లగా కూడా అక్కర్లేదు. అదిగో నేను చూసుకుని పడితే వేసుకుంటా, లేకపోతే పెద్ద నిమ్మకాయ అంత. ఇప్పుడు ఇగో ఒక్క కొత్తిమీర రబ్బ వేసుకుందాం. ఈవేళ పప్పులు వేసుకున్నాం, అందుకని బోల్డ్ పని, ఎక్కువ పని. ఓకేనమ్మా, మూత పెట్టేసుకుందాం. ఓకేనమ్మా. అని నీళ్ళు పోసినప్పుడే చక్కగా ఉడుకుతురా. ఈ రొయ్యలోకి ఉప్పు కారం చక్కగా చింతపండు పడుతుందన్నమాట. పెద్ద రొయ్యలు కదా. ఇలా ఈ కూర పెద్దమ్మకి ఎంత ఇష్టమో. నేను ఉప్పు కారం పులుపు చూసుకుంటాను. అమ్మ ఇది వేసేసుకుంటున్నాను. అది ఎందుకంటే ఒకసారి మనం వేసేసుకోకూడదు, అవసరమైతే వేసుకుంటాం. కొద్దిగా ఉప్పు అంతే. ఇంకొక దెబ్బ తగిలా చూపిస్తాను బంగారం. అయిపోయిందమ్మా. పెసర పునుకులు వేసుకుంటే సూపర్ ఉంటుందిరా ఇందులోను. అమ్మా ఎప్పుడైనా ఇలా కూర వండుకునే టైంలో పెసర పునుకులు ఉన్నాయనుకో, ఇందులో వేసుకుంటే సూపర్గా ఉంటుంది. ట్రై చేయండి. ట్రై చేస్తే కామెంట్లో తెలపండి బంగారం, చాలా బాగుంటుంది. ఓకేనమ్మా, అయిపోయిందిరా కూర. మరి మీ ఇంట్లో పెద్దోళ్ళు ఎంతమంది వండారో, ఎంతమంది తిన్నారో కామెంట్లో తెలపండి. ఇది నెలలో ఒకసారని ఇంట్లో వండుతాను, ఇష్టం. ఎండ్రీలు ఈ పెద్ద రైలు ఉన్నాయి కానీ ఆ సైజ్ అయితే ఇంకా సూపర్ ఉంటుంది. ఓకేనమ్మా, మరి నచ్చితే చక్కగా ఇలా వండుకుంటారని అనుకుంటున్నాను కాబట్టి బంగారం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి చక్కగా బెల్ బటన్ నొక్కి తెలియని వాళ్ళకి కూడా చెప్పి నన్ను ఎంతగా ఆదరిస్తున్నారు. చాలా thanks బంగారం. పూర్తిగా వీడియో చూడండి, చక్కగా మంచి కామెంట్లు పెడుతున్నారు, చూడబట్టే కామెంట్లు పెడుతున్నారు. ఓకేనమ్మా, మంచి రెసిపీతో మీ సాయమ్మ మీ ముందుకు వస్తుంది. Bye bye.